M NEWS కి స్వాగతం. చివరి కార్తీక సోమవారం కావడంతో ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి ఆలయానికి విచ్చేసి సప్తగోదావరిలో పుణ్యస్నానాలు చేసిన భక్తులు ఆలయంలో అమ్మవారిని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు దేవాదాయ శాఖ అధికారులు.
ఓం నమ శివాయ. ఓం భీమేశ్వరాయ నమః. మాణిక్యాంబాసమే భీమేశ్వర స్వామినే నమః. ద్రాక్షారామ భీమేశ్వర క్షేత్రం పంచారామాల్లో ఒకటి, త్రిలింగ క్షేత్రాల్లో ఒకటి. కాశీకి దక్షిణంగా దక్షిణ కాశీ అంటారు. వ్యాసుడు వచ్చారు వ్యాసకాశీ అంటారు. దక్షుడు యజ్ఞం చేసేటప్పుడు దక్షారామం అంటారు. కాశీలో మరణిస్తేనే ముక్తిని, భీమేశ్వరుడు సేవిస్తే ముక్తి ముక్తి కూడా ఇస్తాడని భోగమోక్ష ప్రదాయకుడు భీమేశ్వరుడు అంటారు. అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో పన్నెండో శక్తిపీఠం అంటారు. మాణిక్యాంబ అంటారు. అమ్మవారి యొక్క నాభి భాగం పడింది కాబట్టి నాభిని సంస్కృతంలో మణిపూర చక్రం అంటారని మాణిక్యాంబ నామకరణం చేశారు. స్వామి స్వయంభూలింగం అంటారు. కార్తీక మాసం ఈశ్వరుడికి అలాగే అమ్మవారికి కూడా ఇక్కడ ప్రీతి అయింది కాబట్టి ఇక్కడ స్వామివారిని అమ్మవారిని కూడా సేవించి వెళ్తూ ఉంటారు. ఇక్కడ క్షేత్రపాల లక్ష్మీనారాయణ స్వామి ఉన్నాడు. అంచేత ఇక్కడ శివ శివుడికి విష్ణువుకి భేదం లేని, శివకేశవుడికి భేదం లేనట్టుగా ఇక్కడ రెండింటి ఉన్నాయి కాబట్టి ఈ కార్తీక మాసంలో స్వామివారిని అమ్మవారిని సేవించుకుని లక్ష్మీనారాయణ స్వామిని సేవించుకుని స్వామి భక్తుని అను అనుగ్రహం కావాలని కోరుకుని పెడుతూ ఉంటారు. కార్తీక మాసంలో ఈశ్వరుడికి విష్ణుమూర్తి కూడా ప్రీతి అయింది కాబట్టి కార్తీక మాసాన్ని స్వామివారిని అమ్మవారిని భక్తులు సేవించి తరించవలసిందిగా కోరుచున్నాం. నాలుగవ సోమవారం ఈవేళ దశమి అంటారు. అలాగే ఏకాదశి రేపు మంగళవారం అయింది. అంటే నాలుగో అంటే వారాల్లో ఈశ్వరుడికి ప్రీతి అయింది సోమవారం. అందులో ఈవేళ దశమితో కూడిన సోమవారం, రేపు ఏకాదశి మంగళవారం అయింది. ఈ రెండు కూడా చాలా పర్వదినాలు. అంచేత భక్తులు సేవిస్తే ఈ రెండు కూడా చాలా విషయమైన పర్వదినాలు కాబట్టి సేవించినట్లే వాళ్ళకి ఇంకా మరింత కోరికలు నెరవేరుతాయని స్వామి అనుగ్రహం కలుగుతుందని చెబుతుంటారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.